పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో రానున్న 48 గంటల్లో కోస్తాంధ్ర అంతటా విస్తారంగా వర్షాలు కురుస్తాయని, రాయలసీమలోనూ వానలు పడే సూచనలు ఉన్నాయని విశాఖ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. సముద్రంలో పరిస్థితి దృష్ట్యా ఆంధ్ర తీర ప్రాంత పోర్టుల్లో మూడో నెంబరు ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయంటున్న విశాఖ వాతావరణ కేంద్రం ఇన్ఛార్జ్ డైరెక్టర్ కేవీఎస్ శ్రీనివాస్తో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతుంది. నైరుతి బంగాళాఖాతం సమీపంలో ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఈ తీవ్ర అల్పపీడనం కొనసాగుతుంది. దీని ప్రభావం రాగల 24 గంటలు కూడా ఇటు కోస్తాంధ్ర అంతటా ఉంటుందనేటువంటి అంశాన్ని విశాఖపట్నం వాతావరణ కేంద్రం అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతోటి విశాఖపట్నం వాతావరణ కేంద్రం ముఖ్య అధికారి కేవీఎస్ శ్రీనివాస్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఏమంటారు సార్, అసలు ప్రస్తుతం తీవ్ర అల్పపీడనం, ఎందుకంటే ఇది నిన్న తీవ్ర అల్పపీడనం ఏర్పడింది, కొంచెం బలపడుతుంది, ఎలా ఉంది దాని ప్రభావం ఎలా ఉండబోతుంది?
నిన్నటి వరకు మనం చూసే తీవ్ర అల్పపీడనం ప్రస్తుతానికి అదే ఇంటెన్సిటీతో తీవ్ర అల్పపీడనంగా అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. కానీ పొజిషన్ మట్టికి స్లైట్లీ చేంజ్డ్, అంటే సౌత్ వెస్ట్ బే ఆఫ్ బెంగాల్ నుంచి కొంచెం ఒక some of the part of the system has move to west central Bay of Bengal. దీంట్లో మనం చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ ఇదంతా south west Bay of Bengal and this is the west central Bay of Bengal. Almost అంటే ఈ ప్రాంతంలో ఉందన్నమాట ఇక్కడ సమ్వేర్. ఇది నెక్స్ట్ 12 అవర్స్లో ఇది ఈ నియర్లీ నార్త్ వెస్ట్ డైరెక్షన్ ఇలా వెళ్తూ నార్త్ తమిళనాడు అంటే సౌత్ ఆంధ్ర ఈ ప్రాంతాలు చేరుకుంది. తర్వాత నెక్స్ట్ సబ్సిక్వెంట్ 24 అవర్స్లో ఇది likely to move in nearly north west direction and Andhra Pradesh కోస్ట్కి అటువైపు వాళ్ళంతా వెళ్ళే ఛాన్స్ ఉంది.
అసలు ఏ ప్రాంతాలకి ఇది ప్రభావం కనిపిస్తుంది అంటారు సార్?
అంటే దీని ప్రభావం ఇటు దక్షిణ కోస్తాతో పాటు ఉత్తరాంధ్ర కూడా అంటే ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్ కోస్ట్ అంతా కూడా దీని యొక్క ప్రభావం మనకి కనిపించే నెక్స్ట్ 24 అవర్స్ వరకు చూస్తే మన మోడరేట్ రైన్స్ అటు మెనీ ప్లేసెస్ మనం ఇస్తున్నాం. అలాగే more over plus heavy rains కూడా ఒకటి రెండు చోట్ల మన ఆల్మోస్ట్ విజయనగరం జిల్లా నుంచి నెల్లూరు వరకు కూడా, అంటే ఆల్మోస్ట్ మాక్సిమం చూస్తే విజయనగరం, విశాఖపట్నం ఆల్మోస్ట్ అన్ని జిల్లాలు కూడా ఆల్మోస్ట్ కవర్ అయింది. అంటే కోస్ట్ వెంబడి ఉన్నటువంటి జిల్లాలు Vizianagaram, Visakhapatnam, Anakapalli, Kakinada, next Konaseema, west Godavari and ఫర్దర్గా నెక్స్ట్ కృష్ణా, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాలో అయితే నెక్స్ట్ 24 అవర్స్ వరకు ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచన ఇస్తున్నాం. ఈ యాక్టివిటీ రేపటికి కూడా కొంతవరకు కంటిన్యూ అవుతుంది. ఇది ఇటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి శ్రీకాకుళం కానీ, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ ఈ జిల్లాలు కూడా ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచన అయితే ఉందని చెప్తున్నాం. అలాగే నెక్స్ట్ ఈ స్క్వాలీ విండ్స్ ప్రభావం కూడా మాట ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ కోస్ట్ అంతా కూడా మనకి కనిపిస్తుంది. ఇది ఆల్రెడీ ఎక్స్పీరియన్సింగ్. సో ఇది గంటకి 35 నుంచి 45 వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అలాగే sometimes gusting to 55 km/h కూడా ఉంటుంది. అంచేత ఆంధ్రప్రదేశ్ కోస్ట్లో ఉన్నటువంటి మొత్తం ఫిషర్మెన్ కమ్యూనిటీ అవన్నీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. స్క్వాలీ విండ్స్, స్క్వాలీ వెదర్ ఇప్పుడు ఈ నౌకాశ్రయాలు కూడా కొంతవరకు వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతున్నారు. అంచేత ఇటు కలింగపట్నం నుంచి మచిలీపట్నం వరకు ఉన్నటువంటి నౌకాశ్రయాలు అందరూ కూడా 3 నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగరవలసిందిగా చెప్తున్నాం.
ఆల్రెడీ నిన్నటి రోజునైతే ఈ సిస్టమ్ ద్వారా మనకి ఆల్మోస్ట్ మోడరేట్ రైన్స్ అయితే మటుకు రికార్డ్ అయ్యాయి పలు ప్రాంతాల్లో, అంటే both in north coast Andhra Pradesh and south coast Andhra Pradesh. So highest చూస్తే విజయనగరం డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి బొండపల్లి అయితే 3 సెంటీమీటర్స్, అలాగే మరికమేడం ముడిదంలో కూడా 2 సెంటీమీటర్స్, అలాగే కొన్ని చాలా చోట్ల అంటే 1 సెంటీమీటర్ మోడరేట్ రైన్స్ అయితే రికార్డ్ అయ్యాయి.
మీ అంచనా ప్రకారం ఇంకా ఎన్ని రోజుల పాటు మనకి ఈ వాతావరణ పరిస్థితి ఉంటుందంటారు?
మ్యాక్సిమం మనం 2 డేస్ అని అనుకుంటాం.
మరో 48 గంటల పాటు ఈ పరిస్థితి.
ఈ పరిస్థితులు కొనసాగే అవకాశం ఉంది.
కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.